ss c-2025 ఫలితాల్లో శ్రీ విశ్వ విద్యార్థులు విజయభేరి మోగించారు. ఉత్తరాంధ్రలోనే అత్యధిక మార్కులు సాధించి విజయకేతనం ఎగరవేశారు. బాలయశాస్త్రి లేఅవుట్లోని శ్రీ విశ్వ స్కూల్ ప్రాంగణంలో విద్యార్థులను యాజమాన్యం అభినందించింది.
శ్రీ విశ్వ విద్యార్థులు 10th ఫలితాల్లో విజయ దుందుభి మోగించారు. కనీ విని ఎరుగని రీతిలో ఫలితాలను తీసుకొచ్చారు. బాలయ్య శాస్త్రి లేఅవుట్లోని శ్రీ విశ్వ స్కూల్ ప్రారంభించిన తొలి సంవత్సరంలోనే 100% ఫలితాలను సాధించి సత్తా చాటారు. 600 మార్కులు గాను షేక్ షాజిద్ అహ్మద్ 594 మార్కులు సాధించారు. రెడ్డి బాలాదిత్య 593, పసుపులేటి శశాంక్ 593, మహతి 591, సాహితి 589, రోహిత్ 588 మార్కులు సాధించి ప్రతిభ కనబరిచారు. 580కి పైగా 8 మంది, 550కి పైగా 53, 500కు పైగా 91 మంది విద్యార్థులు మార్కులు సాధించి సత్తా చాటారు. ప్రతిభ కనబరిచిన విద్యార్థులను chairman KSHRK Dharmaraju, director Shivaji P సూర్యనారాయణలు అభినందించారు. శ్రీ విశ్వ విద్యా సంస్థల విద్యార్థులుగా తాము 10thలో మంచి ఫలితాలు సాధించడం ఎంతో ఆనందంగా ఉందని విద్యార్థులు అన్నారు. తమ ఉపాధ్యాయులు నిరంతరం ప్రోత్సహిస్తూ ఈ విజయానికి దోహదపడ్డారని చెప్పారు.
సాహితీ, నేను శ్రీ విశ్వ సిఓ స్కూల్ సీతమ్మధార బ్రాంచ్లో చదువుతున్నాను. నాకు 589 మార్క్స్ వచ్చాయి. నాతో పాటు అందరూ పాస్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. నా రిజల్ట్ చూసి నేను చాలా గర్విస్తున్నాను. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. Management బాగా సపోర్ట్ చేశారు. మా పేరెంట్స్, టీచర్స్, మేనేజ్మెంట్ సపోర్ట్ వల్లే నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి. మా క్యాంపస్ నుంచి 130 మెంబర్స్ వెళ్ళారు. వాళ్ళకు కూడా అందరికీ 500 మార్క్స్ వచ్చాయి. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా మా మేనేజ్మెంట్ సపోర్ట్ వల్లే. మాకు స్టడీ అవర్స్ పెట్టి స్పెషల్ కేర్ తీసుకున్నారు.
10th in Sri Vishwa School. I would like to thank my teachers and management of Sri Vishwa. They taught me very well and they took personal care. They provided all facilities and oral support. Because of them, I could achieve 593 out of 600 in 10th exams. Thank you for giving me this opportunity.
Let me introduce myself. My name is R. Manas Mir. I'm studying in Sri Vishwa Educational Institution. The school is very nice. I just passed out my 10th standard with 575 marks, which was a very nice marks. I'm very glad to the teachers and the staff members. They supported me very well. They supported very much than my parents. I'm very glad to my staff members and the teachers. I'm also very glad that my classmates also passed with above 90 percentage, which is a good score.
తమ విద్యార్థుల కృషి, అధ్యాపక సిబ్బంది అంకితభావం, తల్లిదండ్రుల సహకారంతో ఈ విజయాలు సాధించామని తెలుగు ఉపాధ్యాయుడు, ఇంగ్లీష్ ఉపాధ్యాయురాలు సుగుణలు తెలిపారు. మేనేజ్మెంట్ ప్రోత్సాహంతో మంచి ఫలితాలు వచ్చాయని చెప్పారు.
పాఠశాల తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. ఈ శ్రీ విశ్వ పాఠశాలను ఎంచుకున్నటువంటి విద్యార్థులు ఉన్నతమైన విద్యకు ఉత్తమమైన మార్గం శ్రీ విశ్వ విద్యా సంస్థలు. మా దగ్గర 130 మంది విద్యార్థులు పైగా 500 పైగా మార్కులు సాధించారు. అందులో 50 మందికి పైగా విద్యార్థులు 550 మార్కులు సాధించారు. ఉపయోగకరమైన మార్గానికి, ఉన్నతమైన మార్గానికి ఉత్తమమైన విద్య శ్రీ విశ్వ విద్యా సంస్థలు. ఈ శ్రీ విశ్వ విద్యా సంస్థలు నడిపిస్తున్నటువంటి ధర్మరాజ్ సార్కి, మా డైరెక్టర్ సార్ శివాజీ సార్కి విద్యార్థులకు అందించినటువంటి సహకారం అత్యద్భుతమైనది. ఇందులో భాగంగా మా ఉపాధ్యాయులు, విద్యార్థులందరూ కూడా వాళ్ళ యొక్క శ్రమని ఆయుధంగా చేసుకొని ఈ ఉన్నతమైనటువంటి మార్కులు సాధించిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలుగా తెలియజేస్తున్నాం.
I am Suguna. I am working as an English faculty in Sri Vishwa CO School, which is located in Seethammadhara branch. And I'm very thrilled to share the outstanding result of 24 to 25 10th standard batch. Actually, I'm very proud to say this is the first outgoing batch of Sri Vishwa School on which out of that 130 students, all of them have secured more than 500 marks. It is really a tremendous result, and we are on cloud nine for this tremendous result, and we are so thankful and grateful for the management for supporting all the staff members as well as the students to provide all the facilities and the guidance in order to secure such a great result. Once again, we are so thankful for the hard work of the students. It is their testament of their hard work which has shown now the outstanding result today.
Sri Vishwa పాఠశాల విద్యార్థులు 10th ఫలితాల్లో మంచి మార్కులు సాధించారు. దీంతో పాఠశాల ప్రాంగణం సందడిగా మారింది.